Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము విజయవాడ వెళ్ళాము. విజయవాడ వెళ్తానికి పొద్దున్నే మూడున్నరకే ట్రైన్ ఉంటే ఆ ట్రైన్కి బయలుదేరామన్నమాట. అక్కడ విజయవాడలో మేము దిగేటప్పటికి సిక్స్ థర్టీ అయ్యింది. ట్రైన్ దిగి డైరెక్ట్గా ఇంకా కొండ మీదకి వెళ్ళాము. వెళ్ళి వెళ్ళేటప్పుడు అక్కడ పువ్వులు ఉంటే కొనుక్కున్నాను. మా భీమవరంలో కొంటే ఇక్కడ బాగానే ఇచ్చారు పువ్వులు, ముప్పై రూపాయలకి ఇచ్చింది ఆవిడ. ఇలా నడుచుకుంటూ లోపలికి వెళ్ళాము కొండ మీదకి. ఎందుకంటే నేను ఒక మనసులోని ఒక కోరిక దేవుడి దగ్గర కోరుకున్నాను. అది విత్ ఇన్ ఫోర్ డేస్లో నాకు రిజల్ట్ కనిపించింది. ఆ రిజల్ట్ కనిపించింది నేను మొక్కుకున్నాను. ఇది మెట్ల పూజ చేద్దాము అమ్మవారికి, నా పని పూర్తవుతే అని నేను మనసులో అనుకుని ఇంటికాడే దండం పెట్టుకున్నాను. అది వెంటనే నాకు రిజల్ట్ కనిపించింది. అందుకని మెట్ల పూజ చేద్దామని మేము మన గురువారం నాడు గురు పౌర్ణమి రోజు స్టార్ట్ అయ్యామన్నమాట. అంటే ఆ రోజు నైటే ముందే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. మెట్ల పూజకి ఏం కావాలో పసుపు, కుంకుమ, కొబ్బరికాయ, తమలపాకులు, బియ్యం, వాటరు అన్నీ ఇంటికాడ నుంచే పట్టుకెళ్ళాను. మొత్తం అన్నీ సర్దుకున్నాను. కానీ ఒకటి మర్చిపోయాను. ఏంటా ఏంటా అని అనుకున్నాను, నాకు జ్ఞాపకమే రాలా. అక్కడికి వెళ్ళినాక గుర్తుకొచ్చింది, బియ్యం పిండి మర్చిపోయాను. ముగ్గు వేయాలి కదా, కొద్దిగా ముగ్గు వేయాలి బియ్యం పిండి, కానీ ముగ్గు లేదు కదా, మరి ఏం చేద్దామని పసుపుతోనే ముగ్గేసి అక్కడ పసుపు వినాయకుడిని చేసి అక్కడ దీపారాధన చేసి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి ఆ మెట్లు పూజ చేయటానికి తగిన శక్తినిమ్మని దండం పెట్టుకొని ఎదరికి వెళ్ళాము. ఎదర మనకి వినాయకుడి గుడి ఉంటుంది చిన్నగాన, పక్కన ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. అది చూసుకొని రెండు దండం పెట్టుకొని పైకి వెళ్ళాము. పసుపు కుంకుమ, పసుపు రాసి బొట్టు పెట్టాలన్నమాట. మూడు వందల మెట్లు అవి మొత్తము. నేను ఎప్పుడు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం కదా. అంతకుముందు ఒకసారి వెళ్ళాను కానీ విజయవాడ మామూలుగా దర్శనం చేసుకొని వెళ్ళాము. అలసట వస్తుందేమో అని మా ఆయన ఏమో కంగారు పడిపోతున్నాడు. ఆయన నువ్వు నడుము నొప్పి కదా, నువ్వు చేయలేవు, నేను చేస్తాను, నాకు ఇవ్వని అంటాడు ఆయన. కానీ నేను అనుకున్నాను కదా, కనీసం సగం మెట్లయినా నీకు పెట్టాలి కదా బొట్లని అని మనసులో అమ్మవారిని తలుసుకొని దండం పెట్టుకొని అలాగే సగం మెట్ల వరకు పెట్టా. ఆయన అన్నాడు నేను పెడతాను నాకు ఇవ్వంటే, మా ఆయన గారేమో సగం మెట్లు పెట్టారు. అలాగే ఇద్దరం కంప్లీట్ చేసుకొని అలసట అనేది రాలేదు. దాంట్లో నేను చెప్పే విషయం ఏంటంటే నాకు నడుము నొప్పి కానీ అలసట కానీ రాలా. కొండ మీదకి వెళ్ళాము, దర్శనం చేసుకున్నాం అమ్మవారిని. అక్కడ వీడియోలు ఏమీ తీయనివ్వట్లేదు. మెట్ల మీద కూడా వీడియో తీయొద్దు అన్నారు. అసలు ఫోన్సే కింద పెట్టేయమన్నారు. కానీ ఫోన్స్ మేము పైకి తెచ్చుకున్నాము. పైకి వెళ్ళిన తర్వాత చాలామంది ఫోటోలు దిగుతున్నారు, వీడియోలు తీసుకుంటున్నారు. ఫోన్ పెట్టేస్తే మరి ఎన్ని మిస్ అవుదాం కదా అనుకున్నాను. లోపల హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకొని దర్శనం చేసుకున్నాం అమ్మవారిని. ఆ రోజు శాకాంబరిగా అమ్మవారిని అలంకరించారు కనకదుర్గమ్మని. ఎంత కళగా ఉన్నదంటే కొండ మీద చాలా బాగున్నది.
మేము ఉదయం వెళ్ళటం మూలాన కొద్ది క్రౌడ్ తక్కువగానే ఉందని చెప్పాలి. ఇక్కడ అమ్మవారికి సారి అది తీసుకొస్తున్నారు. కింద నుంచి చాలామంది అయి సారి తీసుకొని అరటిపళ్ళు, చీరలు ఇంకా చాలా చాలా పట్టుకొని వచ్చారు అమ్మవారికి. ఇక్కడ బయట విడిగా పెట్టారు కదా, అక్కడ అమ్మవారికి అన్నీ సమర్పించుకుంటున్నారు. ఇక్కడ కూరగాయలతోని శివుణ్ణి, ఇగో వినాయకుడిని, ఈ పరివారాన్ని అంతా అలంకరించారు. చాలా బాగుంది. అమ్మదయ ఉంటే అన్నీ ఉన్నట్టే అంటారు కదా, అమ్మ దయతో మేము విజయవాడ వెళ్ళి ఆ పని పూర్తి చేసుకొచ్చాను. చాలా బాగా జరిగింది మా ప్రయాణం. Thank you for watching.